Mallaiah Yadav గారు, రఘునందన్ గారు అక్కడ రోడ్ షోలో ఉన్నారు. రఘునందన్ గారితో మాట్లాడి మీ దగ్గరికి వస్తాను. రఘునందన్ గారు, జూబ్లీహిల్స్ ఎన్నికలు మరికొద్ది గంటల్లో ముగియబోతున్నాయి, మరికొద్ది గంటల్లో ప్రచారం ముగియబోతుంది. ఏంటి, ఎలా ఉంది? వాస్తవానికి జూబ్లీహిల్స్ నియోజకవర్గం మీదే, ఎందుకంటే మీ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు ఆ నియోజకవర్గం నుంచి ఎంపీగా ఉన్నారు. ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గం అది బీజేపీదే, అది కాంగ్రెస్ది కాదు, ప్రస్తుతం బీఆర్ఎస్ది కూడా కాదు, అది బీజేపీ నియోజకవర్గం. అక్కడ ఎలా ఉంది ప్రచారం, ఎలా సాగుతుంది, ఏంటి? ఎందుకంటే రెండు పార్టీలు మీపై చేస్తున్న ఒక విమర్శ ఉంది, డిపాజిట్ తెచ్చుకోమండి బీజేపీని అంటున్నారు, బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ. రేవంత్ రెడ్డి, కేటీఆర్ ఎవరు మాట్లాడినా అదే మాట. ఏం చెప్తారు?
సో వాళ్ళంతా రాజకీయ అనుభవం మాకు లేదు కళ్యాణ్ గారు, చాలా పెద్దోళ్ళు వాళ్ళు. వాళ్ళు చాలా జ్యోతిష్కాలు చెప్పుకుంటే బాగుంటుంది. హైదరాబాద్లో ఎక్కడైనా ట్యాంక్ బండ్ దగ్గర ఏమైనా జ్యోతిష్య శాస్త్రం పెట్టుకుని అక్కడ పెట్టుకుంటే బాగుంటుంది. ప్రజలు ఓట్లు వేయకంటే ముందే వీళ్ళకి థర్డ్ ప్లేస్ వస్తుంది, వాళ్ళకి ఫస్ట్ ప్లేస్ వస్తుంది. మ్యాచ్ ఫిక్సింగ్లు చేసుకోవాల్సినటువంటి అవసరం మాకు లేదు. వాళ్ళలాగా డబ్బులు ఖర్చు పెట్టడానికి మాకు కెపాసిటీ లేకపోవచ్చు, కానీ కార్యకర్తల బలము, భారతీయ జనతా పార్టీకి ఉన్నటువంటి శక్తియుక్తులన్నీ ఒడ్డి భారతీయ జనతా పార్టీ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఈ ఉప ఎన్నిక గెలుస్తేందుకు ప్రయత్నం చేస్తా ఉన్నాం. మీరు అన్నారు ఈ సీటు మీది అని, తప్పు కళ్యాణ్ గారు. రెండు వేల పద్నాలుగు నుంచి ఆ సీటు దివంగత గోపీనాథ్ గారే గెలుస్తూ వచ్చినారు.
కాదు కాదు, నేను అన్నది అలా కాదు రఘునందన్ గారు, నేను అన్న పాయింట్ అది కాదు.
గెలిచిన రోజు రెండు వేల పద్నాలుగులో వారు టీడీపీలో ఉండొచ్చు, చనిపోయేట రోజు నేను చెప్తా, నేను మీరు అన్నది నాకు అర్థమైంది, మీరు అన్నది నాకు అర్థమైంది.
నేను అన్న పాయింట్ ఏంటంటే ఇప్పుడు జూబ్లీహిల్స్కి ఎం ఆహా ఎమ్మెల్యే లేరు కాబట్టి ఎమ్మెల్యే లేరు కాబట్టి అది కాంగ్రెస్ది కాదు బీఆర్ఎస్ది కాదు అంటున్నాను.
అరే నన్ను చెప్పనీయాలి కళ్యాణ్ గారు, కళ్యాణ్ గారు నన్ను చెప్పనీయాలి, మీ మాట మీరు చెప్పేసారు
ఇప్పుడు మీదే అది ఎంపీగా. చెప్పండి
సార్, నన్ను చెప్పనీయాలి, నన్ను చెప్పనీయాలి, నన్ను చెప్పనీయాలి కళ్యాణ్ గారు.
చెప్పండి చెప్పండి చెప్పండి.
రెండు వేల పద్నాలుగులో మాగంటి గోపీనాథ్ గారు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైనాక గెలిచినప్పుడు అది తెలుగుదేశం పార్టీ సీటు. తర్వాత వారు టీఆర్ఎస్ పార్టీలోకి పోయి రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి గెలిచినారు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో జరిగిన ఎన్నికలలో కూడా మాగంటి గోపీనాథ్ గారు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగానే ఎన్నికలలో గెలిచినారు. ఒకసారి టీడీపీ, రెండోసారి టీఆర్ఎస్, మూడోసారి బీఆర్ఎస్కి వెళ్ళి గెలిచినారు వారు. ఇప్పుడు అనుకోకుండా దురదృష్టవశాత్తు వారు చనిపోతే ఇప్పుడు మనకు జరుగుతున్నటువంటి ఈ బై ఎలక్షన్స్లో భారతీయ జనతా పార్టీ తన శక్తియుక్తులన్నీ ఒడ్డి ఈ ఎన్నికలలో గెలిచేందుకు ప్రయత్నం చేస్తూ ఉంది. ఫలితం ఏమొస్తుంది, ప్రజలు ఏమనుకుంటున్నారు? ఈ రెండు రోజులు ప్రచారం ముగిసిన తర్వాత అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీలు ఆల్రెడీ డబ్బులు పంచుతా ఉన్నాయని ప్రజలు చెప్తా ఉన్నారు. నేను ప్రస్తుతానికి వెంగళరావు నగర్లో ఉన్నా, ఆల్రెడీ టీఆర్ఎస్ పంచేసింది, కాంగ్రెస్ కూడా పంచుతున్నారు. ఒకళ్ళు రెండు పంచిరు, ఇంకోళ్ళు మూడు పంచిరు అనేది ఓటర్ల నుంచి వస్తున్నటువంటి ఫీడ్బ్యాక్ సార్. కాబట్టి ఎన్నికల ఫలితాలు ఏముంటాయి, ఎట్లుంటాయి అనేది పద్నాలుగు పద్నాలుగు నవంబర్ రోజు ఎన్నికల ఫలితాల కోసం ఎదురు చూద్దాం. బట్ పంచాయతీ మెంబర్ దగ్గర నుంచి మొదలుకుంటే పార్లమెంట్ మెంబర్ దాకా ప్రతి ఎన్నికని మేము అంతే ప్రతిష్టాత్మకంగా తీసుకుంటాం, గెలిచేందుకు ప్రయత్నం చేస్తాం.
మీరు అన్నట్టు ఎస్, ఇది సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో వస్తుంది. గౌరవనీయులు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారి పార్లమెంట్ కాబట్టి వారు మొత్తం శక్తియుక్తులు ఒడ్డి ఈ పార్లమెంట్ ఈ పార్లమెంట్ పరిధిలో జరుగుతున్న ఉప ఎన్నికను గెలవడానికి నూటికి నూరు శాతం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. సో అధికార పార్టీ, రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇరవై మూడు నెలలుగా ఈ రాష్ట్రంలో జరిపినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏంది, ఏం జరిగింది ఈ రాష్ట్రానికి లాభం అనేది ఓటర్ మహాశయులను ఆలోచించుకోమని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మా కల్లబొల్లి మాటలు చెప్పడాలు, అబద్ధాలని ప్రచారాలు చేయడానికి మాకు మీడియాలు లేవు, డబ్బులు లేవు, యూట్యూబ్ ఛానల్ నడిపిస్తలేము మేము. కాబట్టి ప్రజాబలమే దండిగా ఉన్నటువంటి పార్టీగా ప్రజలకి మేము చేసినటువంటి విషయాల్ని చెప్పడానికి మేము ఎక్కడికక్కడ సాధ్యమైనంత ఎక్కువ మంది ఓటర్ మహాశయులను కలిసి ఓటేయమని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎన్నికల ఫలితాలు నూటికి నూరు శాతం మాకు అనుకూలంగా ఉంటాయి అనేటువంటి విశ్వాసంతో మేము పనిచేస్తూ ఉన్నాం. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఈ స్థానంలో కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో గెలుస్తుంది అనేటువంటి విశ్వాసం మా కార్యకర్తలకు మాకుంది.
రైట్ రఘునందన్ గారు, ఫైనల్గా రెండు వేల పద్దెనిమిది ఎమ్మెల్యే ఎన్నికల్లో మీకు వచ్చిన ఓట్లు బీజేపీకి అక్కడ ఎనిమిది వేలు, ఇరవై మూడు ఎమ్మెల్యే ఎన్నికల్లో మీకు వచ్చిన ఓట్లు ఇరవై ఐదు వేలు. పార్లమెంట్ ఎన్నికల్లో అఫ్ కోర్స్ మోడీ, కిషన్ రెడ్డి గారు అక్కడ గెలిచారు, అక్కడ అరవై నాలుగు వేల ఓట్లు వచ్చాయి మీకు. అయినా అక్కడ మీకంటే రెండు అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ కాంగ్రెస్ పై చేయిలో ఉంటే, పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ మీకంటే పై చేయిలో ఉంది. ఇటువంటి నేపథ్యంలో మీ అంచనా ఎంత మేరకు నిజమవుతుంది? అంటే బీఆర్ఎస్ కాంగ్రెస్ చేస్తున్న విమర్శల్లో ఏమాత్రం పసలేదంటారా?
వారు ఎన్నికలకు రణక్షేత్రంలో దిగిన తర్వాత ఒక రాజకీయ పార్టీ నాయకుడిగా ఇంకొక రాజకీయ పార్టీని విమర్శించేటువంటి హక్కు వాళ్ళకు ఉంటుంది. ఎందుకు విమర్శిస్తున్నారు, ఎట్లా విమర్శిస్తున్నారో నేను అడుగుతలేను. మీరే చెప్తా ఉన్నారు, రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో జరిగిన ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ శాసనసభ అభ్యర్థిగా పోటీ చేసిన వ్యక్తికి ఎనిమిది వేలు వచ్చినాయి. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో జరిగిన ఎన్నికల్లో వాటిని మేము ఇరవై ఆరు వేలకు పెంచుకోగలిగినాం. పార్లమెంట్లో కూడా మేము సెకండ్ ప్లేస్లో ఉన్నాం. ఇవన్నీ గణాంకాలు చెప్తా ఉన్నాయి. కానీ దీని అర్థం మేము ఎన్నికలలో పోటీ చేయొద్దు, గెలుస్తామని ఆశతో పనిచేయొద్దని కాదు. ప్రతి ఎన్నికని ప్రతి రాజకీయ నాయకుడు పోటీ చేస్తున్నటువంటి ప్రతి వ్యక్తి కూడా గెలుస్తానే కొట్లాడతాడు. కళ్యాణ్ గారు, మనిషి ఆశాజీవి, అది లేకపోతే యుద్ధం ముందుకు సాగది.
కానీ కానీ రఘునందన్ గారు కానీ కానీ రఘునందన్ గారు మీరు గెలవడానికి పోటీ చేయట్లేదు.
గెలువము అని అనుకుంటే ప్రచారం ఎట్లా చేస్తాం కళ్యాణ్ గారు? ఎట్లా చేయాలనిపిస్తుంది? కాళ్ళు ఎట్లా ముందుకు పడతాయి చెప్పండి?
మీరు కేటీఆర్ కోసం
కంపల్సరీ గెలుస్తామనే విశ్వాసంతో.
కేటీఆర్ కోసం లేదంటే బీఆర్ఎస్ కోసం పోటీ చేస్తున్నారని నిన్న స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్న మాట ఇది.
ఇప్పుడు అట్లా మాట్లాడితేనే రేవంత్ రెడ్డి గారికి బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అనేటువంటి మెసేజ్ని జనానికి చెప్తేనే ముస్లింల ఓట్లు వాళ్ళకు పడితే ముస్లింల ఓట్లతోటి గెలవాలనేటువంటి ఆలోచనతోటి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఉన్నారు. ఏం మాట్లాడారు ముఖ్యమంత్రి గారు మొన్న? కాంగ్రెస్ అంటేనే ముస్లిమ్స్, ముస్లిమ్స్ అండగా ఉండేది కాంగ్రెస్, ఈ దేశం లోపల ఏమైనా ఫలితాలు వస్తే, ఏమైనా సంపద సృష్టించబడితే ఆ సృష్టించబడిన సంపదలో మొదటి వాటా ఎవరికి ఉంటుందంటే ముస్లింలకు ఉంటుందని ఆనాటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ అన్న మాటల్నే ఇలా రేవంత్ రెడ్డి గారు రిపీట్ చేస్తా ఉన్నారు. అంటే ఈ నియోజకవర్గంలో ఎక్కువగా ఉన్నటువంటి ముస్లిం మైనార్టీల ఓట్లని పోలరైజ్ చేసుకోవాలనే ఉద్దేశంతో బీఆర్ఎస్ బీజేపీ అని కాంగ్రెస్ మాట్లాడుతూ వస్తా ఉన్నది. ఎవరితో మేము పొత్తు పెట్టుకోలేదు, ఎవరితో కలిసి పనిచేయలేదు, మేము ఇండిపెండెంట్గా పోటీ చేస్తా ఉన్నాం. ఈ ఎన్నిక గెలవడం అనేది మాకు అవసరంగా భావిస్తా ఉన్నాం. జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఓటర్లు మార్పు కోరుకుంటున్నారని అనుకుంటున్నాం కాబట్టి ఆ దిశగా మేము కష్టపడతా ఉన్నాం.
రఘునందన్ గారు, ఫైనల్ క్వశ్చన్, ఈ జూబ్లీహిల్స్ ఎన్నికలో మీ ఇక్కడ రోడ్ షో కూడా ఉంది, కిషన్ రెడ్డి గారు కూడా వచ్చినట్టున్నారు. జూబ్లీహిల్స్ ఎన్నిక ఫలితం అనేది నిజంగా రాష్ట్ర రాజకీయాలను ఏమైనా ప్రభావితం చేస్తుందా? ఇది జస్ట్ ఒక ఉప ఎన్నికగా చూడాలా దీన్ని అంటే ఏం చెప్తారు?
నూటికి నూరు శాతం ఒక ఉప ఎన్నికగా చూడాలి సార్. ఇది గెలిస్తే బీఆర్ఎస్, ఇది గెలిస్తే కేటీఆర్ ముఖ్యమంత్రి గాడు, కాంగ్రెస్ పార్టీ గెలిస్తే రేవంత్ రెడ్డి ప్రధానమంత్రి గాడు. కాబట్టి దాని గురించి పెద్దగా ఆలోచించాల్సింది ఏం లేదు. ప్రశ్నించేటోళ్ళు ప్రజల పక్షాన ఉండాల్సిన వాళ్ళు ప్రతిపక్షం వాళ్ళు కాబట్టి ఆ ప్రతిపక్ష పాత్ర భారతీయ జనతా పార్టీకి ఇయ్యండ్రి. ఎందుకంటే టీఆర్ఎస్కి వెళ్ళి ముప్పై తొమ్మిది మంది గెలిస్తే అందులో ఎంతమంది టీఆర్ఎస్లో ఉన్నారో ఎంతమంది కాంగ్రెస్కి పోయినరో టీఆర్ఎస్ నాయకులకు తెలియదు, ప్రజలకు తెలియదు, కాంగ్రెస్ వాళ్ళకు కూడా తెలియదు. అట్లే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు దాకా టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ కాంగ్రెస్ వాళ్ళని హోల్సేల్గా కాంగ్రెస్ లెజిస్లేటివ్ పార్టీతో పాటు కాంగ్రెస్ శాసన మండలి మొత్తంని కూడా తీసుకొని వచ్చేసి అక్కడ కలుపుకున్నారు. అందుకని ఒకసారి దయచేసి ఆలోచించి మాకు అవకాశం ఇవ్వమని చెప్పి మేము ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. సార్, డయాస్ మీద కేంద్ర రాష్ట్ర మంత్రులు, కేంద్ర మంత్రులు అందరూ వచ్చున్నారు కళ్యాణ్ గారు. కాబట్టి నాకు ఈ డిబేట్ నుంచి సెలవు ఇవ్వాల్సిందిగా మీకు సవినయంగా అప్పీల్ చేస్తూ జూబ్లీహిల్స్ ఓటర్ మహాశయులకు భారతీయ జనతా పార్టీని గెలిపించాల్సిందిగా అప్పీల్ చేస్తా ఉన్నాను.
Right right
ధన్యవాదాలు.
right right thank you thank you Raghunandan గారు, మా డిబేట్లో జాయిన్ అయినందుకు thank you very much. మాతో పాటు బొల్ల